మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య ఆరోగ్య రంగం పూర్తిగా నిర్వీర్యమైపోయిందని వైసీపీ మాజీ మంత్రి విడదల రజిని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో పేదలకు సంజీవని అయిన ఆరోగ్యశ్రీ పథకం అనారోగ్యశ్రీగా మారిపోయిందని ఆమె తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో వైద్య వ్యవస్థ సంక్షోభంలో కూరుకుపోయిందని ఆరోపించారు. దీనిపై మరిన్ని updates Rayalaseema regional coordinator Madhu అందిస్తారు. మధు.
లావణ్య, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య ఆరోగ్య రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని వైసీపీ మాజీ మంత్రి విడదల రజని రజని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో పేదలకు సంజీవని అయిన ఆరోగ్యశ్రీ పథకం అనారోగ్యశ్రీగా మారిపోయిందని ఆమె తీవ్ర విమర్శలు కూడా చేశారు. అయితే రాష్ట్రంలో వైద్య వ్యవస్థ సంక్షోభంలో కూరుకుపోయిందని కూడా ఆరోపించారు. ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు సుమారు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాలి ఉందని విడదల రజిని కూడా తెలిపారు. అయితే బకాయిల కోసం ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రభుత్వానికి ఎన్నిసార్లు లేఖలు రాసినా స్పందన లేదని కూడా అన్నారు. దీంతో చేసేదేమీ లేక నెట్వర్క్ ఆసుపత్రి ఆసుపత్రుల సేవలు నిలిపివేసే బోర్డులు తెప్పిస్తున్నాయని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో వైద్యం సేవలు నిలిచిపోయే దుస్థితి ఏర్పడిందన్నారు. పిహెచ్ఈ డాక్టర్లు, నెట్వర్క్ డాక్టర్లు సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఎలాంటి చలనం లేకపోవడం దారుణమని కూడా ఆమె ఆవేదన కూడా చెందారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆరోగ్యశ్రీ పరిధిలో వెయ్యి యాభై తొమ్మిది వ్యాధుల నుంచి మూడు వేల రెండు వందల యాభై ఐదుకు పెంచామని, నెట్వర్క్ ఆసుపత్రులను తొమ్మిది వందల నుంచి రెండు వేల మూడు కూడా విచారించాము విస్తరించామని కూడా రజని కూడా గుర్తు చేశారు. అయితే ఫ్యామిలీ డాక్టర్ల ఆరోగ్యం ఆసరా వంటి పథకాలు ప్రజలకు అందుబాటులో కూడా తెచ్చామని, ప్రస్తుతం ప్రభుత్వం మాత్రం దిగువంత దిగునేత వైఎస్ రాజశేఖర రెడ్డి తెచ్చిన ఆరోగ్యశ్రీని కూడా చంపేసే ప్రయత్నం కూడా చేస్తుందని కూడా ఆమె ఘాటుగా కూడా ఆరోపించారు. అయితే ఆరోగ్యశ్రీ చంపే కుట్ర జరుగుతుంది. కూటమి ప్రభుత్వంపై విడదల రజిని ఘాటుగా విమర్శలు కూడా చేశారు. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చారని మండిపాటు, నెట్వర్క్ ఆసుపత్రికి మూడు వేల కోట్లు బకాయిలు కూడా పెట్టారని ఆమె ఆవేదన కూడా చెందారు Vidadala Rajini. Lavanya.
Right, thank you Madhu.